పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం నత్త రామేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం పురస్కరించుకొని తెల్లవారుజాము నుండి ప్రసిద్ధ శైవ క్షేత్రాలు శివనామస్మరణలతో మారుమోగుతున్నాయి. కార్తీక మాసం మొదటి సోమవారం కావడంతో పోటెత్తిన భక్తులు పెనుమంట్ర ప్రసిద్ధి త్రిలింగ క్షేత్రం నత్త రామేశ్వరంలో రామేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడుతున్నాయి. స్వామివార్లకు పంచామృత అభిషేకం, అర్చనలు, ప్రత్యేక పూజలు ఆలయ అర్చకులు నిర్వహించారు. ఈ ఆలయ ప్రాంగణం భక్తి శ్రద్ధలతో భక్తులు దీపారాధన చేసి తమ భక్తిని చాటుకున్నారు.
ఉభయాస్మాన్ విశ్వతస్మయక్ష్మ్యా నమస్తే అస్వాయుధాయానాగదాయిష్ణవే ఉభాభ్యాం నమో బాహుభ్యాం చ వరుణేపతే మనోహితస్మాన్ ఏ అస్మన్నిదేహ నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ కాగ్నికాలాయ కాలాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ నమో హిరణ్యవాహవే సేనాన్యాయ నమో నమో హరికేశభ్య పుష్పనామయ నమో నమో సస్తంజరాయ పుష్పనామయ నమో నమో భుజాయ దివ్యాదనే నానాపతయ నమో నమో హరి ఆచమన్యం సమర్పయామి.
ఇచ్చారా బాబు ఇచ్చారా? ఇదేనా? ఇంకోటి ఏమంటారు? ఏదైనా పర్లేదు, ఏం నమస్తే.
కొండయ్య నామధేయస్య నాగలక్ష్మీనామధేయస్య వెంకట సూర్యానామ అవును నాలుగో ప్రసాద నామధేయస్య అప్పారావు నామధేయస్య గణేష్.
వెంకటనారాయణ నామధేయ ధర్మపత్ని సమేత గిరిజాదేవి నామధేయస్య.
గణపతిం హవామహే కవిం కవీనాపమశ్రవసం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనస్వన్వన్నోతిభిస్తేతసాదం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నా పేరు రామేశ్వర రామలింగ అండి, ప్రధానార్చకండి. ఈ నత్తారామ క్షేత్రంలో ఇది పెనుమంట్ర మండలం అండి. ఈ పెనుమంట్ర మండలంలో ఈ నత్తారామ క్షేత్రంలో ఈ రామేశ్వర స్వామి, రామలింగేశ్వర స్వామి, ఉమాచేత లక్ష్మణేశ్వర స్వామి ఈ మూడు లింగాలు కూడా ఈ కార్తీక మాసం అంటే మాఘ అమావాస్య నుంచి అమావాస్య వరకే స్వామివారి దర్శనాలు అవుతాయండి. కార్తీక మాసం నెలలు కూడా పొద్దున్నే వచ్చి స్వామివారికి దీపారాధన చేసుకొని సాయంకాలం వరకు కూడా ఈ సోమవారం నాడు మాత్రం మధ్యాహ్నం పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు స్వామివారికి అభిషేకాలు, కుంకుమ పూజలు జరుగుతాయండి. తర్వాత దర్శనాలు ఇవి చేసుకుంటారు. స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకుని మధ్యాహ్నం అది పొద్దున్న పది గంటలకి అన్న సమారాధన జరుగుతుంది. ప్రతిరోజు ప్రతి సోమవారం కూడా ఈ నాలుగు సోమవారాలు ఈ స్వామివారి ఇష్టంగా దర్శనం చేసుకుని ఎవరి కోరికలు ఏది అనుకుంటే అది తెలుస్తుంది.
ఈ దేవాలయం ఈరోజు ఈ కార్తీక మాసం ఈ అమావాస్య నుండి అమావాస్య వరకు నెలలు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి దూర ప్రాంతం నుంచి కానీ చుట్టుపక్కల గ్రామాల నుంచి కానీ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉంటారండి. వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకి మంచినీటి ఏర్పాట్లు, ప్రసాదాల ఏర్పాట్లు, అలాగే అన్న సమారాధన విశేషమైన రోజుల్లో అన్న సమారాధన ఏర్పాట్లు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ఇబ్బంది లేకుండా టాయిలెట్స్ ఏర్పాట్లు ఇవన్నీ కూడా తాత్కాలిక మరుగుదొడ్లు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులన్నింటినీ కూడా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. స్వామివారిని దర్శనం చేసుకోవడానికి భక్తులు ఎంతో నమ్మకంతో వస్తారు కాబట్టి వారి సేవలు సదా మేము ఉంటామండి.